సంవత్సరాలు అవుందండి. 10 సంవత్సరాలు మట్టించి మరి నేను దేవుడు అంత ముందు అయితే అండి మరి నేను కూడికి మరి సేవకులతో కూడికి ఎట్టాలంటే మరి నా దగ్గర 5 పైసలు లేవండి. మరి లేనప్పుడు తండ్రి మరి నువ్వు పెట్టమన్నా నేను ఎలా పెట్టాలో ఏంటి అని అడిగినప్పుడు మరి తండ్రి ఎంతగానో మరి అప్పుడైతే నేను పని చేసేదానండి. మరి పని అంటే మరి మామూలు ఊడుపులు కోతలు కాదండి. మరి ఒక ఇంట్లో నేను పని చేసేదానండి. వాళ్ళు నాకు 1000 రూపాయలు ఇచ్చేవారండి. ఆ 1000 రూపాయలు ఎట్టి మరి నేను దేవుడు చేయమన్న పని నేను స్టార్ట్ చేశానండి. అయితే దేవుడు పెట్టమన్నాడు కాబట్టి దేవుడే చూసుకుంటాడు. ఇప్పుడు మట్టుకు నాకు 1000 రూపాయలు వస్తున్నాయి కాబట్టి ఆ 1000 రూపాయలు నేను దేవుడి సేవకులు ఖర్చు పెట్టుకుని నేను దేవుడి పనిలో వాడపడతాను అనేసి నేను అప్పుడు మొదలెట్టానండి. మరి ఆ 1000 రూపాయలతో అలా మొదలెట్టినప్పుడు దేవుడు అప్పుడు ముగ్గురినే పెట్టామండి. ప్రార్థన చేయడం ముగ్గురిని పిలిచేవాళ్ళం దైవజనుల్ని. ముగ్గురు దైవజనుల్ని పెట్టి మరి అలా భోజనం పెట్టి ఏదో కొంత అలా దారి ఖర్చులు ఇచ్చి అలా పెట్టామండి. అలాగ ఒక సంవత్సరం జరిగిందండి. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చేటప్పటికి తండ్రి మరి నీ పని చేయమన్నావు సరే, మరి నేను ఒకరి ఇంటికి వెళ్ళి మరి ఒకరికి దాసులుగా ఉంటే అది నీ నామానికి అవమానం కదా తండ్రి, నేను ఒకరికి దాసులుగా ఉండకూడదు, నీకు నేను దాసులుగా ఉండాలి కానీ ఒకరికి దాసులుగా ఉండకూడదు తండ్రి. ఏంటి తండ్రి మరి నువ్వు ఎందుకు పెట్టమన్నావని నేను దేవుడిని అడిగాను. దేవుడిని అడిగినప్పుడు దేవుడు మరి మానేమన్నాడండి. మానే నేను నన్ను నడిపిస్తాను మానే అన్నాడండి. నేను మానేసానండి. మానేసాక మరి దేవుడు మరి అచ్చంపేట మరి మా అత్తయ్య గారండి, ఆవిడ మరి ఆవిడతో దేవుడు మాట్లాడాడమని మరి నాకు తెలీదు. నువ్వు ప్రార్థన పెడుతున్నారు కదా నెలలానే ఆ కూడికి నేను కొంత సాయం నేను చేస్తాను అనేసి నాకు మాట ఇచ్చిందండి. ఆవిడ ఉన్నంతకాలం ఇస్తానని మాట ఇచ్చిందండి. ఒక రోజు 2 రోజులు కాదండి, నేను భూమి మీద ఉన్నంతకాలం నేను ఇలాగ సేవకులకి నేను కొంత సాయం చేస్తానని మాట ఇచ్చిందండి. ఆ మాటను పెట్టి అలాగా మరి కొంత మరి నేను ఒక సేవకుల్ని ఇంకా ముగ్గురు అన్న వాళ్ళు అలాగా నలుగురిని అలాగా ఆరుగురిని అలాగా పెట్టుకోవాలండి. అయితే ఆ సంవత్సరం మరి మీటింగ్ ఇలాగ మీటింగ్ పెట్టుకోవడానికి నాకు తండ్రి మరి సంవత్సరం అయింది మీటింగ్ పెట్టుకోవాలా మరి ఏం చేయాలా అన్నప్పుడు మరి దేవుడు ఎంతగానో మరి రెండో సంవత్సరంలోని దేవుడు మరి 100 మందికి భోజనాలు పెట్టుకోవడానికి దేవుడు ఎంతో ద్వారం తెరిచాడండి. ద్వారం తెరిచినప్పుడు నేను అనుకున్నాను, తండ్రి ఈ కార్యం నీది కాబట్టి నువ్వు జరిగించుకుంటున్నావు కాబట్టి నీ కొరకు మేము బతుకుతాము, కష్టమైనా నష్టమైనా శ్రమైనా ఇరుకైనా ఇబ్బంది అయినా మరి ఎక్కడికి వెళ్ళకుండా నేను ఏదొచ్చినా కూడా నీ కొరకే బతుకుతానని మరి మా ఆయన గారు కూడా సైకిల్ పని అప్పుడు సైకిల్ ప్యాచీలు వేసేవారు.
దేనికి? దేనికి?
ఆయన కూడా సైకిల్ ప్యాచీలు వేస్తాం మానేసి నేను కూడా మరి బయటకు ఎక్కడికే వెళ్ళే వాళ్ళం కాదండి. ఇద్దరం కూడానే వెళ్తే సువార్తకి వెళ్తాం, ఇంటికి వస్తాం, ఇంటికాడ ప్రార్థన చేసుకోం, అలాగ ఉండే వాళ్ళం తప్పండి. ఎక్కడికి కూడా పనిలోకి వెళ్ళే వాళ్ళం కాదండి. ఈ 10 సంవత్సరాలు మట్టించి అయితే మరి దేవుడు ఎంతగానో మరి ఇలాగ ఈ కూడుకులు జరిపించడానికి కూడా నా వల్ల ఏమీ కాదండి. నేనైతే 5 పైసలు ఎట్టి ఈ కూడికైతే నేను జరిపించలేదండి. దేవుడు ఇచ్చిన ఆ యొక్క కానుకలు పెట్టే మరి దేవుడు అనేక మంది గుప్పులు ఇప్పి అనేక మంది మరి మరి ద్వారాలు తెరిచి దేవుడు కార్యం జరిగించుకుంటున్నాడండి. మరి ఎంతగానో మరి ఇదైతే మేము నా వల్ల ఏమీ కాదండి. మరి మేము కేవలం అల్పులు బలహీనమండి. మరి మరి ఆదివారం మరి ఆరాధన కూడా మరి పెట్టడానికి, శుక్రవారం ఆరాధన పెట్టడానికి, నెల నెల ప్రతి నెల కూడా సేవకులు మరి ప్రార్థన పెట్టడానికి, మరి ఒక్క మరి నెల కూడా మరి దేవుడు 10 సంవత్సరాలు ఒక్క నెల కూడా మేము ఆప్జేత్తం కూడా ఎప్పుడు దేవుడు మాకు లోటు చేయలేదండి. ప్రతి నెల కూడా మరి దేవుడు కరోనాలో కూడా మరి నడిపించాడండి. మరి అలాగే మరి దేవుడు ఎంతగానో మాకు ఆరోగ్యం, నా భర్త గారికి నాకు ఆరోగ్యం ఇచ్చి మరి చిన్న సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి మరి దేవుడు ఎంతగానో నడిపించుకుంటున్నాడండి. మరి అయితే మరి మందిరం విషయంలో మరి దేవుడిని అడిగాము. అడిగినప్పుడు నేను ఇస్తానమ్మా అన్నాడు. అది ఎప్పుడు ఇస్తాడు అన్నది మరి దేవుళ్ళలోనే కనిపెడుతున్నామండి. దేవుడు ఇస్తానన్నది మాట తప్పడండి. మరి దేవుడు ఇస్తాడండి. అయితే మరి నాకు మరి ఇల్లు అక్కడైతే రోడ్డు ద్వారా ఉండేవాళ్ళు అండి. అయితే మరి ఇల్లు తీసేస్తే తండ్రి నేను మరి ఎవరి వద్దకు వెళ్ళను, ఎవరి వద్దకు వెళ్తే ఎవరు చోటు ఇస్తారో ఆనాడు తలవాల్చుకున్నాడు, నీకే చోటు ఇవ్వలేదు తండ్రి, మరి ఇప్పుడు నాకు ఇస్తారా చోటు, ఎవరి దగ్గరికి వెళ్తే ఎవరు ఇస్తారు తండ్రి అని పేద నోటేసేసేదానండి. తండ్రి నీ చిత్తం, మరి నీ ఆరాధన ఆగిపోకూడదు, నీ సన్నిధి ఆగిపోకూడదు, నాకు నీడ కావాలి, ఎక్కడికైనా వెళ్తే నాకంటే నీడిస్తారు కానీ నీకు ఇవ్వరు తండ్రి, నేను ఎక్కడికి వెళ్ళాలి తండ్రి అని అలా ప్రార్థన చేసేదానండి. అద్దె ఇల్లు కూడా తిరిగామండి, అద్దె కొందామని. అద్దె ఇల్లు కూడా టయానికి అద్దె ఇల్లు కూడా దొరకలేదండి. సడాలు తీసేసి మరి ఎంతగానో మరి సామాన్లన్నీ బయట పడేసి అలా బోరబెట్టుగా పెట్టేసుకుని అలా ఉండిపోయామండి. ఈ స్థలం మరి మరి ఉండమని ఆయన అనలేదండి. మీరు సామాను ఇక్కడ పెట్టుకున్నారు అని వాళ్ళు ఇక్కడ అనేవారండి. అయితే మరి ఆయన ఉండమని అనలేదు, ఇక్కడ పెట్టుకున్నాం అందాకని అని అంటే మరి ఫోన్ నెంబర్ కూడా లేదండి. తెలంగాణ ఆయన ఫోన్ నెంబర్ లేకపోతేనే పక్కన ఎంత కొట్టు అయినా మామూలుగా చూడటాకని వచ్చాడండి. ఇలాగా చూడడానికి వచ్చమ్మా ఇది మీరు శుభ్రం చేసేస్తున్నారు ఉండమన్నారా అని అడిగారండి. ఉండమనలేదండి, అందాక సామాన్లన్నా పెట్టి మేము బయట అన్నా ఉందామని సామాన్లు తడిచిపోతాయనండి, వర్షం గట్రా వస్తేనంటే అదేటమ్మా అడగాలి కదా, అడగకుండా మీరు ఎలా ఉండిపోతాను అనుకున్నారు అనేసి అన్నారండి. అలా కదండి వెళ్ళాము వాళ్ళ ఇంటికి, మరి వాళ్ళ అడ్రస్ దొరకలేదండి మాకు. ఆయన ఎవరో మాకు తెలియదు, మేమెవరో ఆయనకి తెలియదు. మరి వెళ్ళామండి, అడ్రస్ దొరకలేదండి. అంటే అతను మాకు ఫోన్ నెంబర్ మాకు ఇవ్వలేదండి. సైలెన్స్గా అతనికి ఫోన్ చేసినట్టున్నారండి. అతను ఒక ఆయన వాళ్ళ తమ్ముడిని ఆవిడను పంపారండి. పంపితే ఆవిడ మా అల్లుడు గారు ఇలాగా మీరు సామాన్లు ఇక్కడ పెట్టేసుకుని ఇలా ఉండిపోదాం అనుకుంటున్నారా అనేసి బెదిరించారంటండి. బెదిరిస్తే అలా కాదండి, సడాలు తీసారండి, ఇక్కడికే మీరు వెళ్ళడానికి దారిలేక సామాన్లు ఇక్కడ పెట్టుకున్నామండి, మీరు ఉండమంటే ఉంటామండి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాము అనేసి అంటే ఖాళీ చేసేవాళ్ళ ఇక్కడ ఉండకూడదు అంటే అలా కాదండి, మీ అసలైన మీ అన్నయ్య గారు ఎవరు అంటున్నారు కదా, ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఇస్తే నేను ఒకసారి మాట్లాడతాను అన్నారంటండి. అయితే దేవుడు మరి అతను పొమ్మన్న అతనే మరి ఫోన్ నెంబర్ వాళ్ళ అన్నయ్య గారు ఫోన్ నెంబర్ ఇచ్చారండి. ఇస్తే ఫోన్ చేస్తేనే అతను అలాగా ఇలాగ ఉందండి ఇది పరిస్థితి అంటే, సరే అయితేనే 10 రోజులు ఉండండి, అందులోని తర్వాత మీరు ఖాళీ చేసేద్దరు కానీ నేను వస్తాను అని అన్నారంటండి. ఆ సాయంకాలం 6, 7 అయిపోయిందండి. అప్పటి వరకు కూడా ఇంకా అలాగే ఎండలోనే ఉన్నామండి. అయితే అప్పుడు సామాన్లు లోన పెడుతూ ఉందండి. దేవుడు మరి ఇప్పుడు వరకు మరి ఆయన మరి ఒకసారి ఫోన్ చేసినప్పుడు, అమ్మ మీరు ఉండండి అమ్మ నేను వస్తాను, మీరేం కంగారు పడకండి అని అన్నారండి. కరెంట్ లేకుండా 3 రోజులు అలా చీకట్లో ఉన్నామండి. మరి ఉన్నప్పుడు మళ్ళీ కరెంటు గురించి కూడా అడిగితే, అదే కరెంటు పెట్టుకోండి అమ్మ, మీ మీటర్ ఉంది కదా మీరు పెట్టుకోండి అని అన్నారండి. దేవుడు మరి ఇప్పుడు వరకు మరి దేవుడు ఎంతగానో మరి స్థలంలో ఉండటానికి మరి ఇక్కడ ఆరాధించుకోవడానికి కూడా మరి దేవుడు గొప్ప గొప్ప ఇచ్చాడండి. మరి దేవుడి సన్నిధి ఆగిపోతుంది, ఈ సంవత్సరం మేము జరిపించలేమో, ఈ సంవత్సరం మేము మరి ఇది కూడికి ఎట్టుకోలేమో అని దేవుడు మేము బాధపడినప్పుడు చింతించినప్పుడు దేవుడు ఎంతగానో మరి సాయం చేశాడండి. అయితే నాకు అక్కడ ఉండగానే నాకు దర్శనంలో చూపించాడండి ఈ స్థలం. మరి మరి ఇక్కడ నేను పని చేస్తున్నట్టు మరి ఒక ఆయన వచ్చి కొత్త ఇటుకు మరి ఇక్కడ మామూలు లారీ మీద దింపినట్టు నాకు దర్శనం వచ్చిందండి. అయితే ఏమో ఏంటో అది నాకు తెలియదు, అది ఎందుకు ఇచ్చాడో దేవుడు అనుకున్నాను తప్పండి. నేను ఈ స్థలానికి వస్తాను, ఇక్కడ మళ్ళీ పని చేసుకుని నేను ఇలాగా మళ్ళీ ఇలాగా నేను చేస్తానని అనుకోలేదండి. అయితే మరి నాకు ఇదంతా శుభ్రం చేసినప్పుడు నాకు గుర్తుకొచ్చింది, తండ్రి నువ్వైతే ఒకప్పుడు చూపించావు నాయన, మరి ఇది నేనైతే మరి అది నేను గమనించుకోలేదు.
టైం ఎంతండి? టైం
నా గురించేమో ఒకవేళ దాచించాము. 15 సంవత్సరాలండి ఇల్లు అలాగా ఉండిపోయింది అన్నమాట అండి. ఎవరు కూడా అద్దెకి ఇవ్వలేదండి, ఆయన ఎవరికి కూడా ఉండమని అనలేదండి. పాడడిపోయిన ఇల్లులాగా ఉండేదండి. బయటికి వస్తే సాయంకాలం మట్లు గట్రా వస్తే ఈ ఇల్లుని చూసినట్టు భయపడిపోయేవాళ్ళు అన్నమాట అండి. ఏయో ఉన్నాయి ఇంట్లోని దెయ్యాలు గట్రా ఉన్నాయేమో బాబా అంత అలాగ ఉందా అనేసి భయపడిపోయేవాళ్ళు అన్నమాట అండి. అటువంటి భయంలో ఉన్న ఇల్లుని దేవుడు మరి నాకు ఎలుగ్గా దేవుడు మరి ఆయన ఒక ఎలుగుని ఆ ఇంట్లో నింపి మరి దేవుడు ఎంతగానో మాకు ధైర్యం ఇచ్చి బలాన్ని ఇచ్చి మరి ఎంతగానో మరి నడిపించుకున్నాడండి. మరి మరి ఈ కూడుకు మరి 10 సంవత్సరాలు మరి దేవుడు ఆయన నడిపించుకున్నాడండి. మరి 11వ సంవత్సరంలో మరి దేవుడు ప్రవేశపెడుతున్నాడండి. మరి మరి రాబోయే నూతన సంవత్సరంలో మరి దేవుడు ఇంకా నూతనంగా బలంగా ఆయన కొరకు వాడబడాలని, ఇంకా ఆయన సాక్షిగా మేము జీవించాలని మరి అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త కూడా ప్రకటించాలని మరి మరి అనేక మరి ఊళ్ళో వెళ్తున్నామండి. మరి వెళ్ళి మరి ప్రార్థన చేస్తున్నాము.
బాగా ఉంది. అవుతుందా? కరెంట్ పోయిందా?
మరి ముందు కూడా మమ్మల్ని వాడుకోవాలండి. మేమైతే మరి దేవుడి మీద ఆనుకుని ఉన్నామండి.
కరెంట్ పోయిందా? ఉంది.
ఈ కార్యం అంతా దేవుడే చేసుకుంటున్నాడండి. మేమైతే ఒక రూపాయి పెట్టి మరి ఈ కార్యం మేము జరిగిస్తలేదండి. మరి మరి భోజనాల విషయంలోనే కాదు, మరి ముందుకు సేవకుల విషయంలోనే కాదు, దేనికన్నా కూడా దేవుడు మా చేయి పట్టుకుని నడిపిస్తున్నాడండి. నా భర్త గారు మరి ఎంత బలహీనంగా ఉన్నా కూడా నా భర్త గారు కూడా ఎంతో ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తున్నాడండి. మరి ఈ సంవత్సరంలోనే నాకు మరి మరి బస్సు మరి యాక్సిడెంట్ అయిందండి. మరి ఆ యాక్సిడెంట్లో మరి నేను మరి కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా కూడా మరి మంచం మీద పడి ఉండవలసినండి. అయితే దేవుడు మరి ఎంతగానో చిన్న గాయంతో మరి దేవుడు నన్ను లేపాడండి. ఆయనకే భయమండి. ఇలా పడిపోయిన వాళ్ళకి అలా కాళ్ళు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోయి ఎంతో బీభత్సంగా మరి హాస్పిటల్కి గురైపోతున్నారండి. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుడు ఎటువంటి హాస్పిటల్కి గురవ్వకుండా మరి దేవుడు కొండంత గోరంతగా చేసి మరి దేవుడు ఎంతగానో నన్ను మరి ఆ ప్రమాదం నుంచి కూడా నన్ను తప్పించాడండి. మరి ఆయనకే మహిమండి, ఆయనకే ఘనతండి. మరి నా కుమార్తె మరి నా అల్లుడు బిడ్డలు కూడా మరి మాతో ఉంటున్నారండి. ఆ బిడ్డలు కూడా ఎంతో ఆరోగ్యం ఇచ్చి మరి ఆ బిడ్డలు ఎంతగానో మరి సహకారంగా మరి ఎంతగానో ఉంటున్నారండి. మరి ఆ బిడ్డలు కూడా మరి దేవుళ్ళ యొక్క బలంగా వాడబడాలని మా ఆశ, మా కోరిక. మాకు ఆస్తి అంతస్తుల మీద ఆశ ఏమీ లేదండి. ఏదున్నా నా దేవుడి కొరకు ఖర్చు పెట్టాలి, నా దేవుడి కొరకే చెయ్యాలని మేము ఎప్పుడు కూడా మేము తీర్మానం చేసుకున్నామండి. అయితే మాకు ఏ ఉండి కూడా మేము చేస్తలేదండి. ఇది కేవలం దేవుడిచ్చిన కృపను పెట్టే చేస్తున్నామండి. అయితే మరి ఇందులో మరి కూడుకులో మరి ఎంతో మంది మరి దేవుడు ఎంతగానో సహకారంగా మరి బిడ్డలను నిలబెట్టి మీరు ఎంతో సహకారంగా బిడ్డలు మరి సమకూర్చాడండి. మరి వచ్చిన దయచేయాలను బట్టి మరి వందనాలు చెల్లిస్తున్నానండి. సంఘ బిడ్డలు బట్టి మా కుటుంబం గురించి అనిచ్చాను కూడా మరి మీరందరూ ప్రార్థన చేయాలని జ్ఞాపకం చేసుకోవాలని. మరి నూతన సంవత్సరం మరి నూతనంగా మరి ఇంకా ఆత్మలు కావాలా, మందిరం కావాలండి. ఆ రెండు నాకు కొదువుగా ఉన్న దేవుడు ఆ రెండు కూడా నా జీవితంలో దేవుడు నెరవేరుస్తాడని నమ్మకంతో మరి దేవుని ప్రార్థన చేస్తున్నానని క్షమించాల్సింది దేవుడు.